సింధూర రావడం కాస్త లేట్ అయినా చంటిని చంపి పారేసుండేది చెంచలమ్మ. సింధూర వచ్చి ఆగతమ్మ, అతను తప్పు లేదని ఒక్క మాటతో, కోడలంటే అంత ఇష్టం కాబట్టి చంటినైతే ప్రాణాలతో విడిచిపెట్టింది. పైగా తను తప్పు చేశాను అంటూ తన కొడుకు దగ్గరకు వెళ్ళి బాగా బాధపడుతూ ఉంటుంది. ఆవేశంలో అసలు తప్పు ఎవరు చేశారో లేదో కనుక్కోకుండా నేను ఆ అబ్బాయిని శిక్షించానైతే బాధపడుతూ ఉంటే ఇంతలో చంచలమ్మ వాళ్ళ హస్బెండ్ వస్తాడు. నువ్వు చేసింది చాలా తప్పు చంచలమ్మ, ఆవేశంలో నువ్వు ప్రాణాలు తీసేసుంటే ఆ కుటుంబానికి ఎంత నష్టం జరుగుండేది అని అయితే అడుగుతాడు. అప్పుడు చంచలమ్మ ఏమంటుందంటే, నేను చేసింది కరెక్టే, నేనేం బాధపడడం లేదు, నేను తప్పు చేశాను అన్నట్టు. నా కోడలి విషయంలోకి ఎవరైనా తప్పుగా ఆలోచించినా తప్పుగా మాట్లాడినా ఇదే శిక్ష వేస్తాను. ఆవేశం అనర్థాలకి దారి తీస్తుంది, కానీ నా కోడలి విషయం అలాంటి అయితే నేను లెక్కే చేయను అని అయితే మాట్లాడుతుంది చంచలమ్మ. అందరూ ఇంట్లో వాళ్ళు షాక్ అయిపోతారు. చంచలమ్మ కాస్త నెమ్మదిగా మాట్లాడితే తన భర్తతో ఒకటే, అటువంటి తన భర్తను కూడా ఎదిరిస్తుంది అని అయితే అనుకుంటూ వాళ్ళు షాక్లో ఉండిపోతారు. అసలు చంచలమ్మ ఏం జరిగింది అని కనుక్కోవడం కోసం సింధూర దగ్గరికి వెళ్తుంది. సింధూర స్టార్టింగ్ చెప్పాలనుకున్న భయం వేస్తుంది, ఎందుకంటే ఇంట్లో ఏమైనా గొడవలు అయిపోతాయేమో అని. కానీ అనవసరంగా ఆ చంటి శిక్షించబడ్డాడు అనుకొని మొత్తం నిజం చెప్పేస్తుంది. అంటే రవిబాబు ఇలా చేశాడు, తనని తప్పుగా ప్రవర్తించాడు అని చెప్పేస్తుంది. ఇక చంచలమ్మ ఏం చేయాలో అర్థం కాక రవిబాబుని శిక్షించాలి అంటే ఇంట్లో వాడు, కానీ ఊరుకోదు చంచలమ్మ. తన కోడల జోలికి వస్తే ఎవరినైనా సరే తాట తీసేస్తుంది. మరి రవిబాబు విషయంలో తెలిసిన తర్వాత ఏం చేయబోతుందనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.